మీరు కోర్స్ చేసినప్పుడు కొద్దిమందికి
బాలి ఫాదర్ కొద్దిగా
ముఖపరిచయం అయిన కాలంలో ఒక 9 నెలల నుంచి, అంతేనా మేడం? ట్రైనింగ్
అంటే 1 ఇయర్.
ఇక్కడున్న
కొంతమంది పాత వాళ్ళు కూడా ఉన్నారు.
పాత వాళ్ళు చూశాను నేను. దానిలో చూస్తే పాత వాళ్ళు 50%, పాత వాళ్ళు ఒకళ్ళిద్దరు 2017, 2023లో, 2024. ఈ బ్యూటీ కల్చర్ వచ్చేసి అందరూ కూడా ఈ మధ్య కాలంలో వచ్చిన వాళ్ళు. బ్యూటీ కల్చర్ టీచర్ ఎక్కడ ఉన్నారు? Okay madam, beauty culture madam వాళ్ళు మీ ఇద్దరు కొంచెం పైకి వస్తారా? ఒక కుర్చీ తీసుకు. కళ్ళు మూసుకొని సైలెంట్గా మీ మనసులో మీకు నచ్చిన మీ దైవాన్ని తలంచుకొని మౌనంగా దయచేసినటువంటి ఈ యొక్క ఇక్కడ వచ్చి ఒక నేర్చుకునేటటువంటి అవకాశం చేసినందుకు, మీకు నేర్పించినటువంటి మీ ట్రైనింగ్ ఇచ్చినటువంటి ట్రైనర్స్ కోసము, ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఇవన్నీ వసతులు కల్పించినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియపరచుకొని, 3 మాసాలలో సాధ్యమైనంత వరకు
పని నేర్చుకునేటటువంటి అవకాశం
దేవునికి కృతజ్ఞతలు.
ఈ జరుగుతున్నటువంటి చిన్న కార్యం ఈ యొక్క కోర్సు ముగింపు తర్వాత పొందే
సర్టిఫికేట్ని ఇచ్చే సమయంలో దీని ద్వారా దేవుడు ఇంకా మనకేమైనా మంచి
అవకాశాలు లేదా దానిని ఉపయోగించుకునే
అవకాశం
దయచేయాలని మన కుటుంబంలో
లేదా ఇంకెప్పుడైనా ఆ యొక్క కళను
ఉపయోగించుకునే అవకాశం దయచేయమని. Thank you. మొదటిగా మన డైరెక్టర్ ఫాదర్లు ఇద్దరు ఉన్నారు. ఫాదర్ బాలి గత 9 మాసాలుగా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు వేరే పనుండి వాళ్ళు వేరే దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఈ సమయంలో ఫాదర్ మరీదాస్ గారు బాలి ఫాదర్ స్థానాన్ని తీసుకున్నారు. ఇంకా బాలి ఫాదర్ మనతోనే ఉండి ఈ గత కొన్ని రోజులుగా మరీదాస్ ఫాదర్ అన్ని విషయాలు తెలియపరుస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరికీ కృతజ్ఞత తెలియపరచుకుందాం. అదేవిధంగా ఇద్దరు మన ట్రైనర్స్ ఇద్దరు ఉన్నారు, టైలరింగ్ టీచరు, తర్వాత బ్యూటీ కల్చర్
కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా గతంలో ఇక్కడ మీరున్నప్పుడు పనిచేసినటువంటి వాళ్ళు ఫాదర్స్ కానీ లేదా ఇంకెవరైనా వాళ్ళని కూడా ఈ టైంలో
కృతజ్ఞత తెలియపరచుకుందాం.
ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మీరు కూడా
త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటా. ఎవరో ఒక మేడం ఎవరో త్వరగా వెళ్ళాలని చెప్పేసి అన్నారు.
ఎక్కువ ఆలస్యం చేయకుండా
ఫర్హాన్ ఎవరు? ఫర్హాన్.